ఆ, కేరళలో మనము బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనే ఇన్ఫెక్షన్ ఒకటి చూస్తున్నాము. సో ఆల్మోస్ట్ ఎయిటీ మందికి ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత ఇరవై మంది, సుమారు ఇరవై మంది దాకా చనిపోయారని చెప్పేసి కూడా వార్తల్లో వింటున్నాము. సో అసలు ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది కంటామినేటెడ్ వాటర్ నుంచి శరీరంలోకి ఎల్- ఎట్లా వెళ్తుంది అండ్ వెళ్ళిన తర్వాత బ్రెయిన్ ఎట్లా డ్యామేజ్ చేస్తుంది?
యా, సో మెయిన్గా అంటే ఏంటంటే అండి, ఇప్పుడు లేక్స్ ఉంటాయి, so un untreated swimming pools ఉంటాయి. సో మనము ఆ, లేకపోతే కు- చిన్న చిన్న కొలనులు ఇలాంటి వాటిలో ఈత కొట్టడం ద్వారా సో వాళ్ళకి నోస్లోకి వాటర్ వెళ్తాయి కదా. సో అలా నెగ్లేరియా ఫౌలి అనే బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటారు. ఈ ఆర్గానిజం మనకు ఆల్ఫాక్టరీ నర్వ్ అని ఉంటుంది. సో ఆల్ఫాక్టరీ నర్వ్ ద్వారా బ్రెయిన్లోకి వెళ్ళి బ్రెయిన్లో మనకు మెనింజెస్ అండ్ బ్రెయిన్ని బ్రెయిన్ సబ్స్టెన్స్ని, సో వీటిని అంతా ఇన్ఫెక్షన్ అనేది బాగా ఫుల్గా స్ప్రెడ్ అయిపోయి within one to nine days or eight days లోపు మల్టిప్లై అయిపోయి సివియర్ సిమ్టమ్స్ అయినా అవ్వచ్చు. సివియర్ హెడేక్ లాగా, వామిటింగ్ లాగా, కళ్ళు కనిపించకపోవడం, ఆ, లేకపోతే ఇంకా ఫిట్స్ లాగా రావడం, కోమాలోకి వెళ్ళడం, ఇలాంటి సిమ్టమ్స్తో ప్రజెంట్ చేస్తారు. సో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎప్పుడైనా అన్ట్రీటెడ్ వాటర్ అంటే స్విమ్మింగ్ పూల్స్ సరిగా యూజ్ చేయ అంటే క్లీన్ చేయనివి ఆర్ లేకపోతే న్యాచురల్ వాటర్ బాడీస్, లేక్స్ కానీ చిన్న చిన్న మనకు సీ- వర్షాల వల్ల వస్తున్న కొలను వీటిలో కూడా అవాయిడ్ చేయడం మంచిదండి. Thank you for watching.